కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, శాసన మండలి సభ్యులు, గౌరవనీయులు పెద్దలు, మనందరికీ ఆదర్శప్రాయులు గౌరవనీయులు వెంకట్ బల్మూరన్న గారికి, అదేవిధంగా మనందరికీ ఇక్కడ సుపరిచితుడు, మనందరి నాయకుడు గోకా గణేష్ రెడ్డి జడ్పీటీసీ తలమడుగు గారికి, అదేవిధంగా రాజేశ్వరన్న ఎంపీపీ గారికి, అదేవిధంగా గుడిపల్లి నాగేష్ పట్టణ పార్టీ అధ్యక్షులు గారికి, అదేవిధంగా శంతన్ రామన్న గారికి జిల్లా అధ్యక్షులు ఆదిలాబాద్ గారికి, అదేవిధంగా మిత్రుడు రాకేష్ గారు జిల్లా అధ్యక్షులు నిర్మల్ గారికి, అదేవిధంగా ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షులు ఆసిఫ్ భాయ్ గారికి, అదేవిధంగా మనందరికీ మిత్రుడు స్వదేశ్ పరిగిపల్లి అన్న గారికి, ఎన్ఆర్ఐఎస్ పార్లమెంట్ సెగ్మెంట్ అధ్యక్షులు అన్నగారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నా. ఇలా మనం అందరం అసెంబ్లీ కావడానికి ప్రధాన ఉద్దేశం ఒకటే. గతంలో బీజేపీ ప్రభుత్వము అవకాశవాద రాజకీయాలు చేస్తుందని చెప్పేసి మనందరికీ స్పష్టంగా తెలుసు. మతాల పేరిట విభజించి రాజకీయాలు చేస్తున్నది. నూతన విద్యా విధానాన్ని ప్రారంభించి యూజీసీ ద్వారా యూనివర్సిటీలకు సరైనటువంటి నిధులు మంజూరు చేస్తలేదు. మన వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి ఆదిలాబాద్ జిల్లా, ఆసిఫాబాద్, నిర్మల్, ఈ మంచిర్యాల జిల్లాలకు ఒక గిరిజన యూనివర్సిటీ కావాలని చెప్పేసి గతంలో నుంచి ఉద్యమాలు కూడా చేస్తా ఉన్నాము. ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ఎమ్మెల్యే, ఖానాపూర్ ఎమ్మెల్యే మన వెడ్మ బొజ్జన్న గారితో కలిసి నేను ఒక బస్సు యాత్ర కూడా చేసినాము. ఆసిఫాబాద్ జిల్లాలో, సారీ, ఆదిలాబాద్ జిల్లాలో ఒక గిరిజన యూనివర్సిటీ కావాలి. ఆ గిరిజన యూనివర్సిటీ ద్వారా చాలా మంది విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒక నాణ్యమైనటువంటి విద్య ఉందని చెప్పేసి మేమందరం అని చెప్పేసి అప్పట్లో కూడా ఉద్యమాలు చేసినాం. కానీ అప్పటి ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, ఎవరు కూడా పట్టించుకుంటున్నటువంటి పాపాన పోలేదు. ఇప్పుడున్నటువంటి రానున్న రోజుల్లో కలిసికట్టుగా, కలిసికట్టుగా మనందరం కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యూఐ బలమైన కత్తిగా మనము తయారై రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో మనందరం కలిసి వెంకటన్న గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ జెండాని రెపరెపలాడించినామో, ప్రజెంట్ మన పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా ఆ విధంగా మన జెండాని రెపరెపలాడించడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మన రాష్ట్ర అధ్యక్షులు వెంకటన్న గారు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి రానున్న ఎలక్షన్లో ప్రచారంలో కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కార్యదీక్షుడై కంకణబద్ధుడై పనిచేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతాను మిత్రులారా. అదేవిధంగా ఈ సమావేశాన్ని ముందు కొనసాగిస్తూ ఇప్పుడు భారత్ జోడో యాత్ర అనుభవాలు, అదేవిధంగా ఎన్ఆర్ఐఎస్ఎల్ ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ కన్వీనర్ అయినటువంటి స్వదేశ్ పరిగిపడన్న గారిని మాట్లాడవలసిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను.